తుఫాను వలన నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా నిలిచి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని janasena PSC chairman Nadendla Manohar demand చేశారు. తెనాలి నియోజకవర్గంలో పంట నష్టపోయిన రైతులను టీడీపీ ఎమ్మెల్యే ఆలపాటి రాజాతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ మిచాంగ్ తుఫాను వలన రైతు కంట కన్నీరు చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోయిందని, ప్రభుత్వం రైతులను ఆర్థికంగా తక్షణ సాయంగా ఆదుకోవాలని అన్నారు. గుంటూరు, బాపట్ల జిల్లాలో 1800 కోట్ల మేర ఆస్తి నష్టం జరిగిందంటూ ప్రాథమిక అంచనాలు ఉన్నాయని, అది మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. తుఫాన్ వల్ల చేతికి వచ్చిన వరి పంట నీట మునిగి రైతులు, కౌలు రైతులు నష్టపోయారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్యూమరేషన్ చేసి పూర్తిగా నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వీరిని ఆదుకోకపోతే తీసుకొచ్చిన అప్పులు తీర్చలేక కుటుంబాలు ఇలా చితుకుపోతాయన్నారు. ఈ క్రాప్తో సంబంధం లేకుండా పూర్తిగా నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పంటలను పరిశీలించిన వారిలో రైతు సంఘం నాయకులు, టీడీపీ జనసేన ముఖ్య నాయకులు తదితరులు ఉన్నారు.
అసలు ఆర్బీకి వాళ్ళు కానీ వీళ్ళు వచ్చి సరే.
ఎక్కడ చూసినా పాపం రైతు కన్నీరు నిజంగా చాలా కదిలిస్తుంది. ప్రభుత్వం ఈ నిర్లక్ష్యం వదిలి ఖచ్చితంగా రైతుని ఏ విధంగా ఆదుకోవాలనేది ముఖ్యమంత్రి గారు త్వరలోనే ప్రకటిస్తే ఒక భరోసా నిండుతుంది. ఏదో తూతూ మంత్రంగా జిల్లాకు 2 కోట్లు ఇచ్చాం సహాయ చర్యలు అంటే అది దేనికి సరిపోదు. ప్రత్యేకంగా బాపట్ల, గుంటూరు జిల్లాలో సుమారు 1800 కోట్ల రూపాయలు ఆస్తి నష్టం, పంట నష్టం జరిగిందని చాలా స్పష్టంగా ప్రాథమిక అంచనాలే వస్తున్నాయి. ఇంకా
మరిన్ని సరికొత్త అప్డేట్స్ కై మా క్లిక్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.